హాయ్ అండి, ఈరోజు మనం gongura meal maker curry ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకు ముందుగా వేడి నీళ్ళలో మిల్లీ మేకర్లు వేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉంచి తర్వాత వాటర్ని అంతా పిండేసి అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం అంతా బాగా పట్టేటట్టు కలుపుకోవాలా. ఇప్పుడు ఆయిల్ వేసి ఈ మిల్లీ మేకర్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసి నాలుగు పచ్చిమిరపకాయలు, gongura వేసి మెత్తగా ఉడికించుకొని అది ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటామండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. ఇప్పుడు ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి అలాగే ఉల్లిపాయ పెద్ద ముక్క పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసి వేయించుకుందామండి. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉప్పు వేసి టమాటాలు బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, గరం మసాలా పొడి పావు టీ స్పూన్ వేసి మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు మీకు కారం తగినంత, నేనైతే ఒక టీ స్పూన్ వేసి కలిపి ఒక గ్లాస్ వాటర్ పోసి వేసుకున్నానండి. అది తెల్లిన తర్వాత మిల్లీ మేకర్లు వేసుకొని మూత పెట్టి ఉడికించుకొని తర్వాత gongura మనము గ్రైండ్ చేసుకున్న gongura ని వేసి కలుపుకొని మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా చిక్కగా వస్తుంది. అంతే, గో మిల్లీ మేకర్ల gongura curry రెడీ అండి. ఇది మనకు అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. నేనైతే బిర్యానీలోకి చేసుకున్నానండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి.